ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మన జీవితంలో మనం తెలిసి తెలియక చేసే చిన్న చిన్న తప్పులే మన జీవితాన్ని నాశనం చేస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా కొన్ని విషయాలను తెలుసుకోవాలి. వాటిని తెలుసుకుని ఆ నియమాలను పాటిస్తే మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా, అలాగే మీ ఇంట్లో ఏ దోషాలు లేకుండా దేవతల అనుగ్రహంతో సుఖసంతోషాలతో జీవిస్తారు. కాబట్టి మనం తెలియక చేసే ఆ తప్పులు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. సూర్యోదయం తర్వాత వాకిలిని చిమ్ముకోకూడదు. ఇలా చేస్తే సూర్యుని మీద నీళ్లు చల్లినట్టు. దీనివల్ల సూర్యదేవునికి కోపం వస్తుంది. తద్వారా మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. అలాగే నిద్ర లేవగానే ముందుగా దుప్పటులను విదిలించి మడవాలి. లేకుంటే దరిద్రదేవత ఆసనంగా మీ ఇంట్లోనే కూర్చుంటుంది. దీపారాధన చేసే సమయంలో దీపం కుంది కింద ఒక చిన్న పళ్ళెం పెట్టి ఆ పళ్ళెంలో కొద్దిగా నీరు పోసి దీపం వెలిగిస్తే మీ ఇంట్లో డబ్బు కష్టాలు ఉండవు. పూజ చేసే సమయంలో స్త్రీలు కుంకుమ బొట్టును తప్పనిసరిగా పెట్టుకోవాలి. కుంకుమ బొట్టు లేకుండా పూజ చేస్తే మీరు చేసే పూజ వ్యర్థమే. స్త్రీలు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. అలా చేస్తే తమ భర్తకి మంచిది కాదట. మీ పూజ గదిలో వినాయకుని పటం తప్పనిసరిగా ఉండాలి. మరీ ముఖ్యంగా మీ పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. శనివారం రోజున మాత్రమే పూజ గదిని శుభ్రం చేయాలి. శనివారం నాడు పూజ గదిని శుభ్రం చేయడం వీలుకాకపోతే ఏకాదశి రోజున కాని గురువారం రోజున కాని దేవుని గదిని శుభ్రం చేసుకోవచ్చు. మంగళ శుక్రవారాల్లో ఇంటిని శుభ్రం చేయకూడదు. ఈ వారాల్లో ఇంట్లోని చెత్తను బయట పడేయకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. స్త్రీలు గుమ్మడికాయను కొట్టకూడదు. స్త్రీలు గుమ్మడికాయ కొడితే తమ గర్భసంచి జారిపోయే అవకాశాలు ఉన్నాయి. మీ ఇల్లు ఊడ్చిన చీపురును ఇంట్లో నిల్చోబెట్టకూడదు. చీపురుని ఎప్పుడైనా సరే అడ్డంగా పెట్టాలి. కానీ ఈ విషయానికి చాలామందికి తెలియదు. అయితే ఈ రోజుల్లో చాలామంది ఉదయం ముగ్గులు వేయలేక రాత్రి సమయంలో ముగ్గులు వేస్తున్నారు. కానీ శాస్త్రం ప్రకారం ఇది చాలా పెద్ద తప్పు. రాత్రి సమయంలో వేసే ముగ్గులు దుష్టశక్తులను ఆవహిస్తాయట. సూర్యోదయం కాకముందే ఉదయం ఆరు గంటలలోపే ఇంటి ముందు ముగ్గులు వేసేయాలి. ఏ ఇంటి ముందు అయితే ఉదయం ఆరు గంటలలోపే ముగ్గులు వేస్తారో ఆ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుండట. సాధారణంగా శుక్రవారం వస్తే ఆడవాళ్లు తలస్నానం చేసేస్తుంటారు. అయితే అలా చేయకూడదని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో ఆడవాళ్లు తలస్నానం చేయరాదు. ఒకవేళ శుక్రవారం తలస్నానం చేస్తే మీ కుటుంబానికి కీడు సంభవిస్తుందని శాస్త్రాలు హెచ్చరిస్తున్నాయి.
స్త్రీలు శనివారం తలస్నానం చేస్తే ఐశ్వర్యం లభిస్తుందని పండితులు అంటున్నారు. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు క్షవరం చేయించుకోకూడదు. అలాగే గోర్లు తీయకూడదు. తినేటప్పుడు తుమ్మితే చెయ్యి కడిగి మళ్లీ తినాలి. లేకపోతే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. సాయంత్రం రాహుకాలంలో నిద్రపోకూడదు. అలాగే ఆహారం తినకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఖచ్చితంగా మంచినీరును ఉంచాలి. అప్పుడే మీరు చేసే పూజకి పుణ్యం దక్కుతుంది. పూజలో ఒక దీపం పెట్టేవాళ్లు రెండు ఒత్తులను మాత్రమే వేయాలి. సాయంత్రం ఆరు దాటాక సూది, ఉప్పు, నూనె ఈ వస్తువులను మాత్రం కొనకూడదు. ఎందుకంటే ఇవి శని స్థానాలు. సాయంత్రం సమయంలో ఈ మూడు వస్తువులను కొంటే మీ ఇంటికి అరిష్టం. అలాగే శనివారం రోజున చెప్పులు, గొడుగు, నూనెను కొనకూడదు. శనివారం ఈ వస్తువులు కొంటే మీ ఇంట్లో గొడవలు జరుగుతాయి. స్త్రీలు స్నానం చేయకుండా వంట గదిలోకి వెళ్ళకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగించడం వల్ల లక్ష్మీదేవి ఆగ్రహానికి గురవుతుంది. తద్వారా ఆ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటారని పండితులు చెబుతున్నారు. జీతం రాగానే ఆ డబ్బుతో ముందుగా శుక్రవారం నాడు రాళ్ల ఊపును కొనండి. ఇలా చేస్తే మీ ఇంటి నిండా డబ్బు ఉంటుంది. భర్త తలనీలాలు ఇస్తే భార్యకు కూడా సగం పుణ్యం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా ఆడవారు తలనీలాలు ఇవ్వాల్సిన అవసరం లేదు. మీ పూజ గది ఎప్పుడూ శుభ్రంగా ఉండాలి. వంట చేసేవారు మాట్లాడుతూ అరుస్తూ వండేటప్పుడు పోరపాటుగా అందులో మీ ఉమ్ము పడితే అది మహాదోషం. ఇక మీ ఇంటి ముంగిట్లో తమలపాకు చెట్టు ఉండకూడదు. అలాగే అరటి చెట్టు కూడా ఉంచకూడదు. తులసి చెట్టు ఆకులను గోటితో గిల్లకూడదు. మరీ ముఖ్యంగా ఆడవారు మాత్రం తులసి ఆకులను అస్సలు కోయకూడదు. ఫ్లూట్ ఊదుతున్న కృష్ణుని విగ్రహం ఇంట్లో ఉండకూడదు. ఆవుతో ఉన్న కృష్ణుని విగ్రహం ఇంట్లో ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే మీ ఇంటికి వచ్చిన సుమంగలికి కుంకుమ బొట్టు పెట్టి పంపాలి. ఇలా చేస్తే మీ ఇంటికి మంచి జరుగుతుంది. పెళ్లైన మహిళలు రాత్రి పడుకునే ముందు గాజులు, తాళిను తీసి పక్కన పెట్టకూడదు. అలాగే మహిళలు వేసుకునే తాళిబొట్టులో పిన్నిసులను ఉంచకూడదు. స్త్రీలు వేసుకునే మంగళసూత్రం తమ హృదయం కింద వరకు ఉండాలి. మంగళసూత్రంలో పార్వతి పరమేశ్వరులు కొలువై ఉంటారట. స్త్రీలు సుమంగళిగా ఉండాలని ఆ పార్వతీ పరమేశ్వరులు స్త్రీ హృదయానికి అంటుకునే ఉంటారు. స్నానం చేయకుండా బీరువాను ముట్టుకోకూడదు. ఇలా చేస్తే మీ ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు ఏర్పడతాయి. అలాగే స్నానం చేయకుండా తల దువ్వుకోకూడదు. సాయంత్రం ఆరు దాటాక అపశకునాలు మాట్లాడకూడదు. ఎందుకంటే సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి. అదే మంచి మాటలు మాట్లాడితే మీకు అంతా మంచే జరుగుతుంది. వారానికి ఒక్కసారి అయినా ఇల్లు తుడిచే నీటిలో ఉప్పు వేసి మీ ఇంటిని తుడుచుకుంటే మీ ఇంట్లోకి ఏ దుష్టశక్తులు ప్రవేశించవు.
డబ్బు ఉంచే బీరువాకు అద్దం ఉండకూడదు. ఎందుకంటే బీరువాకు ఉన్న అద్దంలో మీ ముఖం చూసుకోవడం, తలదువ్వడం లాంటివి చేస్తే మీ డబ్బు అస్సలు నిలవదు. తిన్న ఎంగిలి కంచం ముందు చేతిని ఎండబెట్టి కూర్చోకూడదు. అన్నం తిన్న తర్వాత పళ్ళెంని మీ ముందు పెట్టుకుని అక్కడే కూర్చుంటే మీకు అనారోగ్య సమస్యలు వస్తాయి. మాసిన బట్టలను ఉతికాకే స్నానం చేయాలి. బట్టలు ఉతికిన నీటిని కాళ్లపైన పోసుకోకూడదు. అలాగే స్నానం చేసి తుడుచుకున్న టవల్ని ఇంటి తలుపు పైన వేయకూడదు. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా గడపకు పసుపు రాసి కుంకుమ పెట్టాలి. ఉదయం లేవగానే అద్దం చూడకూడదు, తల దువ్వకూడదు. ఇలా చేస్తే మీ ఇంటికి దరిద్రం. అలాగే భోజనం చేస్తున్న సమయంలో ఎవరినీ తిట్టకూడదు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు, మనం పాటించాల్సిన కనీస నియమాలు. ఇవన్నీ పాటించకుండా మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.